Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome back to నమ్మకాలు నిజాలు. ఈ కార్యక్రమంలో మనము ఏది నిజం ఏది అబద్ధం అనే విషయాల గురించి, అలాగే మూఢనమ్మకాలు, పారానార్మల్ ఫోర్సెస్, ఇలా ఎన్నో రకాలైనటువంటి స్పెషల్ టాపిక్స్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక స్పెషల్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, అమావాస్య నాడు ఈ ఆత్మలకి ఎక్కువ ఎనర్జీ ఉంటుందా అనే విషయాన్ని గురించి సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమావాస్య అనేది బ్లాక్ డే, చీకటి రోజు అని మనం అనుకుంటూ ఉంటాము. ఆ రోజు దెయ్యాలకి పవర్ ఎక్కువగా ఉంటుంది అంటారు, నిజమేనా? అంటే ఆత్మలకి ఇట్లాంటి వాటికి ఎక్కువ యాక్టివేషన్లో ఉంటాయి అని చెప్పి కొన్ని జాగ్రత్తలు కూడా మనకి పెద్దవాళ్ళు ఇంట్లో చెప్తూ ఉండటం మనం గమనిస్తాం. ఒకసారి సన్నివేశాన్ని వివరించండి.
తప్పకుండా. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఆడమగ తేడా లేకుండా ఈ రోజు ఆ రోజు అని లేకుండా తిరగవలసి వస్తుంది.
అవును.
సో అటువంటప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. మీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి నెగటివ్ ఫోర్సెస్ ఇష్యూస్ ఇలాంటి వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాల వేదిక నమ్మకాలు నిజాలు. ఈ కార్యక్రమానికి మీ అందరికీ పేరు పేరున స్వాగతం అండి. ఇప్పుడు అమావాస్య నాడు నెగటివ్ ఫోర్సెస్కి ఎక్కువగా బలం ఉంటుందా అని అంటే ఉంటుందనే చెప్పాలి. ఎందుకంటే క్షుద్ర ప్రయోగాలు చేసే వాళ్ళకి, తర్వాత జీవితాలతో ఆటలాడుకునే వాళ్ళకి, ఈ పిశాచాలు, భూతప్రేత పిశాచాలని పూజలు చేసే వాళ్ళకి, సాటానిక్ ప్రేయర్స్ చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అమావాస్య చాలా ముఖ్యమైన బలమైన రోజు. ఎందుకంటే చీకటి అనేకానేక తప్పుల్ని తనలో దాచుకుని ఉంటుంది. ఆ చీకటిని ఎక్కువగా రాజ్యమేలేటటువంటి రోజు అమావాస్య. ఎక్కడ ఒక్క చుక్క కూడా మనకు కనిపించకుండా ఏమీ లేకుండా అంత డార్క్ డే ఉంటుంది. అటువంటప్పుడు ఏంటంటే అన్ని రకాలుగాను శక్తిని విపరీతంగా కలిగి ఉన్నటువంటి సమయం. ఆ సమయాన్ని నెగటివ్ ఫోర్సెస్కి ఎక్కువగా వాడుతూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే అమావాస్య రోజు భగవత్ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా బ్రహ్మాండమైన శక్తి ఉంటుంది. కానీ చాలామందికి దురదృష్టవశాత్తు దేవుడు గుర్తురాడు, దెయ్యాలే గుర్తుకొస్తాయి అమావాస్య అనేటప్పటికీ.
అయితే ఏ సమయంలోనైనా కానీ చీకటి చీకటి శక్తులకి ఎక్కువగా అనువైన సమయం అమావాస్య. ఈ అమావాస్య రోజుల్లో పొలిమేరలు దాటి ఊర్లు ఉద్యోగాలు చేసుకుని వచ్చే వాళ్ళకి అనుభవంలో ఉంటాయి ఈ విషయాలన్నీ. మనం కామెంట్ సెక్షన్ టర్న్ ఆఫ్ చేసాం కానీ ఆన్ చేస్తే చాలామంది చెప్తారు అమావాస్యకి సంబంధించి వాళ్ళు ఎదుర్కొన్న విశేషాలు
చాలా అనుభవాలు మనకు చెప్పారు.
చెప్పారు కూడాను గతంలో. అలాగే ఎక్కడ వాళ్ళు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో, మళ్ళా ఆ పరిస్థితులు వాళ్ళకి ఎదురు కాకుండా ఉండడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నారో కూడా మనకు చెప్తారు. ఈ అమావాస్య రోజు ఈ నెగటివ్ ఫోర్సెస్కి, ఆత్మలకి, వీటన్నింటికీ కూడా విపరీతమైనటువంటి శక్తి చేరుతూ ఉంటుంది. దానివల్ల మనుషుల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా వాటికి చేతిలో ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా ఉంటాయి. అవును.
కానీ మనకి మొదటి నుంచి పెద్దవాళ్ళు నూరిపోసిన దాని ప్రకారంగా అంతవరకు వచ్చిన తర్వాత అమావాస్య గురించి మనల్ని భయపెట్టి వదిలేశారు. కాబట్టి సర్వసాధారణంగా అమావాస్య నాడు కొత్త పనులు మొదలు పెట్టడం కానీ, వేరే ఊళ్ళు పోయి రావటం కానీ ఇవి ఎక్కువగా చెయ్యం. ఎప్పటికీ కూడా పల్లెటూళ్ళల్లో కాస్త పల్లె పట్టణం కానీ టౌన్స్లోను అమావాస్య నాడు పొలిమేరలు కూడా దాటనివ్వరు. ఇప్పుడు ఎందుకులే రేపు వెళ్దూలే, ఎప్పుడు ఎందుకులే రేపు వెళ్దూలే ఆపేస్తూ ఉంటారు.
అవును అంటారు. అవును.
ఇవన్నీ మంచి కోసం చెప్పినవే తప్ప వేరే కాదు. ఇంకోటి ఏంటంటే అమావాస్య రోజుల్లో కొన్ని రకాలైనటువంటి దెయ్యాలు, అన్నీ కావు, కొన్ని రకాలైనటువంటి దెయ్యాలు అమావాస్య రోజుల్లో విజృంభిస్తే, కొన్ని రకాలైనటువంటి పిశాచాలు పౌర్ణములకు విజృంభిస్తాయి.
ఓహో, దీనిలో మళ్ళీ ఈ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయన్నమాట.
ఉన్నాయి ఉన్నాయి. అమావాస్య రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో, అంటే ప్రాంతాల వారీగా ఏమీ దెయ్యాలకు తేడాలు ఉండవు, వాటికి ఆధారాలు ఉండవు, ఎక్కడ పడితే అక్కడ లిమిటేషన్స్ ఉండవు.
ఉండవు. అవును
ఈ రోజుల్లో మనుషుల హృదయాలే వాటికి దేవాలయాలు, ఇంకెక్కడా అక్కర్లేదు.
అవును
మనిషికి ఉన్నంత చెడు ఆలోచనల పుట్టలు ఇప్పుడు ఇంకెక్కడా లే లేకుండా పోతున్నాయి.
అవును
లేకపోతే ఆరేళ్ల పసిపాప మీద అత్యాచారాలు ఏమిటి, డెబ్భై ఏళ్ల బామ్మ మీద ఆరేళ్ల కుర్రవాడు అత్యాచారం ఏమిటి,
అవును అవును.
ఈ దరిద్రం ఏమిటి? ఇది సైతాన్ తాలూకా ప్రభావం కాకపోతే, పిశాచాల గాలి కాకపోతే ఏమిటివి?
దెయ్యాలు అంటే ఒక ఈ పళ్ళు వేసుకొని జుట్టు వేసుకొని అలా అవే కాదు, ఇలాంటి ఆలోచనలు కూడా అంతే.
ఈయన ఈనాడు లేదమ్మా, ఈనాడు మనిషిని చూసి దెయ్యమే అసహించుకునే పరిస్థితిలో ఉన్నారు మనుషులు.
అవును నిజమే.
అపూర్వమైనటువంటి మానవ జన్మని పరమ దరిద్రంగా గడుపుతూ దెయ్యాన్ని కూడా అసహించుకునే, అంటే దెయ్యమే మన అసహించుకుంటుంది, చిచి మనిషి నాకొద్దని.
కొన్నాళ్ళకి ఏంటంటే మనిషి నన్ను పట్టుకోవా, ఒకసారి కల్లోకి రావా అని అడుగుతాడు దెయ్యాన్ని.
అనే పరిస్థితి వస్తుంది.
వస్తుంది ఆ పరిస్థితి. దెయ్యం వెంటనే తేరిపారా చూస్తుంది, మనిషివి కాదు, చిచి నా దగ్గరికి రాకు, మేము కొన్నాళ్ళు బతికున్నాం కానీ నీ అంత దరిద్రంగా మేము బతకలేదు, నేనేంటి, నేనే నాలాడు దెయ్యం ఏంటి, నిన్ను పట్టుకోవడం ఏంటో అని అసహించుకునే రోజులు వచ్చాయి.
నువ్వా నాకు ఇలా కాదు, నిన్ను పట్టుకోవడం ఏంటి?
లేకపోతే ఈనాటి వార్తలు చూస్తుంటే ఎట్లా ఉన్నాయమ్మా, ఎవరో ఒక పాపని, ముద్దబంతి పువ్వులాగా ఉంది చిన్న పాప, ఆ పాపని చంపేసి చెరిచేసి కంకర్రాళ్ళ మిక్సర్లో వేసేసి, అవసరమా?
అవును.
ఏ దెయ్యం చేస్తుందండి ఈ పనులు? ఏ అమావాస్య ఆపింది? అంతే కదా. అంచేత అమావాస్య నాడు దుష్టశక్తులు చెలరేగుతాయని వాటికి లిమిటేషన్ ఉంది. మరి మనిషి మనస్సులో ఉన్న దుర్మార్గానికి లిమిటేషన్ ఎక్కడుంది? ఇలాంటి ఆలోచనలు ఉన్న మనుషుల కంటే దెయ్యాలు ఏమైనా ప్రమాదమా చెప్పండి, ఒకసారి ఆలోచించండి.
కానే కాదు.
నిన్ననే ఒక వార్త చూశాను నేను. డెబ్భై ఏళ్ల బామ్మ, ముసలామె పాపం, ఆమెని ఆరేళ్ళు ఏడేళ్ల పిల్లాడు మానభంగం చేశాడు. దౌర్భాగ్యకరమైన, అసహించుకునే, సభ్య సమాజం తలదించుకునేటటువంటి ఇలాంటి మనుషులలో దెయ్యాలు ఇంకెక్కడ ఉంటాయండి? వాటికి ప్లేస్ లేక పాపం ఎక్కడికి వెళ్ళాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నాయి. ఎందుకంటే వాటికే భయం వేసే మనుషులు, అంతే కదా. మరి చిన్న పాప, ఎవరో ఒక అమ్మాయి, వైష్ణవి ఇన్సిడెంట్, మిక్సర్లో వేసేసి ఆ పిల్లని చెరిచి నగలతో తీసేసుకుని అని అది వినడానికి అనడానికి కూడా చాలా అసహ్యకరమైన విషయం. అంటే అమానుషం అన్నమాట. అమానుషత్వానికి పరాకాష్ట అది. వాళ్ళకి తీసుకున్నారు, ఏదో డబ్బు తీసుకున్నారు, ఆ నగలేవో దోచుకున్నారు ఆ పిల్లని, సొంత బంధువులు, అయిపోయింది వదిలేయచ్చు కదా.
అయిపోయింది. అవును. ఎవరో తెలియని వాళ్ళు కూడా కాదు. అవునండి, సొంత బంధువులే.
సొంత బంధువులు గుర్తొచ్చిందా?
అవును, అవును, గుర్తొచ్చింది.
ఆరేళ్ల పాప, వస్తువులేవో తీసుకున్నారు, వదిలేయచ్చు కదా. ఆ తర్వాత అలాగా ఆమెని ఆ తల్లిదండ్రులు ఎలా తట్టుకున్నారో కానీ వాళ్ళకు నమస్కారం. అలాంటి వాళ్ళని చూసి దెయ్యాలు కూడా జడుచుకుంటాయి, అసహించుకుంటాయి. అంచేత అమావాస్యలో దెయ్యాల్లో అన్నింట్లోనే అన్నింట్లో నెగటివ్ శక్తి విపరీతంగా ఉంది. శాటానిక్ ఇబ్బందులు చాలా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే సైతాను రాజ్యం విస్తరించింది ఇప్పుడు మాత్రం. దీని నుంచి బయటపడాలి అని అంటే అమావాస్య నాడు బయటికి వెళ్ళొద్దని నేను చెప్పను, వెళ్ళండి. కానీ వెంట పాజిటివ్ ఫోర్స్ని పెట్టుకుని వెళ్ళండి, పాజిటివ్ ఆలోచనల్ని నింపుకొని వెళ్ళండి. సాధ్యమైనంత వరకు అది ఊబి అని తెలిసాక అటు వెళ్ళకండి, అంతే కదా. ఇప్పుడు ఒకడు ఎవడో మాదక ద్రవ్యాలు పట్టుకుని కాలుస్తూ ఉంటాడు, వాడి దగ్గరికి ఎందుకు వెళ్తాం, అవసరమా? ఇటువంటి విచిత్రమైనటువంటి పద్ధతుల్లో మనుషులు ఎందుకలా నాశనం అయిపోతున్నారో, దెయ్యాలను కూడా పాడు చేసే మనుషులు తయారయ్యారు.
అంటే పాడు చేసేస్తున్నారు వాటి పరిధిని కూడా దాటి. కొన్ని విచిత్రమైనటువంటి అనుభవాలు ఉన్నాయి, అవి షేర్ చేసుకుంటే చాలామందికి నిజంగా దెయ్యం అంటే భయం పోతుంది. దెయ్యం అంటే భయం పోతుంది. కానీ అవి భయపెట్టే టైం వచ్చినప్పుడు ఏ దేవుడు కూడా గుర్తురాడు, అలా భయపెడతారు మనుషులు. అమావాస్య నాడు పొలిమేరలు దాటకుండా ఉండడమే మంచిది. అట్లాగే అమావాస్య నాడు పొద్దుపోయిన తర్వాత, అంటే మొదటి ప్రహరం అయిపోయిన తర్వాత రాత్రి పది గంటల ప్రాంతంలో ఇంకా అవసరం ఉంటే తప్ప రోడ్ల మీద పొలిమేరల్లోనూ తిరగకుండా ఉండడం మంచిది. అట్లాగే మెన్స్ట్రువల్ సైకిల్లో ఉన్న అమ్మాయిలు పిచ్చి పిచ్చి స్వేచ్ఛలకు పోయి అమావాస్య నాడు ఆ టైముల్లో కూడా తిరగడం అనేది అంత మంచిది కాదు. ఇలాంటివి చాలా ఉన్నాయి. పెద్దవాళ్ళు పిచ్చెక్కి అని చెప్పలే, చాలా నిజాలే చెప్పారు. కాకపోతే ఏంటంటే మనమే పడమటి గాలికి కిటికీలు తీసాం కదా, ఆ గాలి దుమారంలో పడి కొట్టుకెళ్ళిపోతున్నాం అంతే. ఇంకా కాస్త మంచి పద్ధతి అయినటువంటి వ్యవహారాలు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తే కొంచెం వినడం అలవాటు చేసుకోవటాలు, వీటి వల్ల జీవితం బాగుంటుంది తప్ప ఏం చెడిపోదు. అందువలన ఏ రకంగానైనా సరే జీవితాన్ని సుఖంగా గడపడానికి, సుఖంగా పూర్తి చేసుకోవడానికే మనం ఉన్నాం. అంతేగాని లేనిపోని కాంట్రవర్సీస్కి తెరతీయడానికి, రోజు కొట్టుకోవడానికి లేము. కనుక ప్రశాంతంగా ఉండండి. నమ్మకాలు, మీ నమ్మకాలు ఏంటో నాతో షేర్ చేసుకోండి. అలాగే నేనేం చూశానో మీతో షేర్ చేసుకుంటాను. ఇది మరింతగా మరింతగా అందరం కలిసి ముందుకెళ్ళి మూఢనమ్మకాలని పక్కన పెడదాము, ఉన్న నమ్మకాలని నిజమైతే కాపాడుకుందాం, నిజం కాకపోతే పక్కన పెట్టేద్దాం. అందుకే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మనందరికీ అవసరమైన మరిన్ని అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
ఈ విషయాన్ని గురించి చాలా చక్కగా క్లారిటీగా చెప్పారంటే, అంటే అమావాస్య నాడు నిజంగానే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి కొన్ని తీసుకోవాలి, ఆ తర్వాత ఇంకా అవి ఎఫెక్ట్ అవుతాయి లేదా అని చెప్పేసి అది
అంతే తీసుకోవాలి, అంతే.
ఓకే అమ్మా, thank you so much. ఇక మనం కూడా ఈ అమావాస్య రోజుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే యొక్క ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అని ఆకాంక్షిస్తూ మరొక నమ్మకాలు నిజాలు టాపిక్తో మేము ముందుకు వస్తాం. నమస్తే.
నమస్తే.